యాక్చువల్ అన్న నేను కూడా పల్లెటూరుకి వెళ్ళి వచ్చిన. ఎందుకంటే నేను కూడా చాలా అనుభవించిన, ఇప్పటికి అనుభవిస్తూనే ఉన్నా. ఊరు పల్లెటూరుల్లో ఎంత ఘోరంగా మాట్లాడుకుంటారో ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఒకవేళ మీరు ప మీది పల్లెటూరు అయితే ఖచ్చితంగా మీ విలేజ్లో కూడా మీ గురించి ఇలాగే నెగిటివ్గా మాట్లాడుకునే ఛాన్స్ ఉంటుంది. ఖచ్చితంగా మాట్లాడుకుంటారు. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేసినా చేయకున్నా ఖచ్చితంగా నెగిటివ్ థాట్స్ అనేటివి ఉంటాయి పల్లెటూర్లలో. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఒక ఎంజాయ్మెంట్ అనిపిస్తుందో, మరి ఇతరుల గురించి చీప్గా అసహ్యంగా మాట్లాడుకుంటే వాళ్ళకి ఏ ఆనందం వస్తుందో అర్థం కాదు. కానీ ఇతరులు మాత్రం ఖచ్చితంగా మన గురించి తప్పుగా మాట్లాడుకుంటారు. నువ్వు చిన్న తప్పు చేస్తే దాన్ని కుక్కర్గా లేసిపోతుంది. అసలు ఏ తప్పు చేయకుండా ఉంటే దాన్ని టైంపాస్గా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇది పల్లెటూరు బుద్ధి ఉంటుంది. పల్లెటూరు అని కాదు, ఎక్కడైనా సరే మనుషుల విధానం ఇలాగే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది. దయచేసి చివరి వరకు చూడండి అన్న. పల్లెటూరు అబ్బాయి సిటీలో వచ్చి మేస్త్రి పనితోని ఎంతో ఓపికతోని videos తీస్తున్నానన్న. కొద్దిగా నాకు కొద్దిగా సహకరించి సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి అన్న ప్లీజ్. మన గోల్ మనం రీచ్ కావాలంటే ఎన్ని స్ట్రెస్ ఉంటాయి తెలుసా అన్న. యాక్చువల్లీ స్ట్రెస్ మొత్తము ఇందులోనే ఉంటాయి, సక్సెస్ విషయంలోనే ఉంటాయి. మనం మెంటల్గా ఫిజికల్గా నెగిటివ్ థాట్స్ వచ్చేటి అన్నీ మన ఆందోళన, మన భయము, మన ప్రయత్నము మొత్తము ఒక సక్సెస్ విషయంలో చేసే ప్రయత్నం విషయంలోనే ఇన్ని ఇబ్బందికరంగా మనం అనుభవిస్తూ ఉంటే వాళ్ళు అనే మాటలు నీకు ఇబ్బందిగా ఉన్నాయా? వాళ్ళు అనే మాటలు నీ గుండెల్లో గుద్దుకుంటున్నాయా, గుచ్చుకుంటున్నాయా? అవమానం పడుతున్నావా, బాధపడుతున్నావా? అంత ఇవన్నీ పడ్డప్పుడు మరి నీ సక్సెస్ కోసం ప్రయత్నం ఎందుకు పడవు, ప్రయత్నం ఎందుకు చేయవు, ప్రయత్నం కోసం ఎందుకు తపన పడవు, ప్రయత్నం కోసము ఎందుకంత ఆరాట పడవు, ఎందుకంత బాధపడవు, ఎందుకంత అవమానంగా చూడు చూసుకుంటలేవు, నీకు నువ్వే ప్రయత్నం చేస్తలేను అనే అవమానాన్ని నీకన్నా అర్థమవుతుందా? అంటే ప్రయత్నం వల్ల నా సక్సెస్, నా విజయం ఆగిపోతుంది, ప్రయత్నం చేయకుండా ఉంటున్నా కాబట్టి నా విజయం ఆగుతుంది, అందుకే ఇతరులు నన్ను అవమానిస్తున్నారు, చీప్గా చూస్తున్నారు, ఈ ఉద్దేశం వస్తుందా అసలు? ప్రతి దానికి రీజన్ నువ్వే అన్న. నీ లైఫ్ నువ్వే రీజన్, నీ ఫ్యూచర్కి నువ్వే రీజన్. ప్రయత్నం చేస్తే నీ ఫ్యూచర్ బాగుంటుంది, ప్రయత్నం చేయకుండా ఉంటే నీ లైఫ్ చుట్టుపక్కల ఉన్న మనుషులతోని వాళ్ళు అనే మాటలతోనే ఉంటుంది. అది డిసైడ్ చేసుకొని ఈ వీడియో మొత్తం క్లారిటీగా చూడు ప్లీజ్. మధ్యలో చుట్టుపక్కల ఉన్న మనుషులు అనే మాటలు అది ఒక ప్రెజర్, మళ్ళీ అది ఒకటి. మళ్ళీ అంటే ఈ సక్సెస్కి ఆపోజిట్గా వీళ్ళనే మాటలు, మరి వాళ్ళ కుళ్ళు బుద్ధి ఏందో అర్థం కాదు, అంత ఘోరంగా మాట్లాడుతూ ఉంటారు. మనకన్నా నేనైతే మేస్త్రి పని చేసుకుంటూ సిటీలో బతుకుతున్నాను. నా బతుకుతేరు సిటీలో ఉండే వాళ్ళకి తెలుస్తుంది. ఏ పని చేసుకున్నా సిటీలో అయితే ఒక్క రూపాయి ఉండదు. ఎంతో ఆశతో వస్తూ ఉంటాం సిటీకి, కానీ ఇతరులు అనే మాటలు ఇంత ఘోరంగా అంటే భయంకరంగా ఉంటాయి. మనసు బద్దలు కొ కొట్టే రకంగా కూడా మాట్లాడతారన్న. అంత ఘోరంగా మాట్లాడే మనుషులు ఉన్నారు. ఎవరో కాదు, మన చుట్టుపక్కల వాళ్ళే, మనకు తెలిసిన వాళ్ళే మాట్లాడుతూ ఉంటారు. తెలియని వాళ్ళ గురించి మనం ఏం మాట్లాడలేం, వాడికేం మనం చెప్పం, వాడేం మనకేం చెప్పడు. సో తప్పులు చేసేది ఎవరైనా సరే తెలిసిన వాళ్ళు రిలేటివ్స్లలోనే ఉంటారు. చాలా అనుభవిస్తున్నా మా ఊర్లో కానీ ఇక్కడ కానీ ఎక్కడైనా సరే.
సో సిటీకి ఎందుకు వచ్చినా అంటే నాకు నచ్చిన లైఫ్, నేను అనుకున్న గోల్ని రీచ్ కావడానికి సిటీకి వచ్చినాను. అసలు గోల్ అంటే ప్రశాంతంగా ఉండాలి, ఏ డిస్టర్బెన్స్ ఉండదు. ఎందుకంటే సక్సెస్ విషయంలో డిస్టర్బెన్స్ ఉంటే మనం చేసే పని మనం చేయలేకపోతాం. వాళ్ళు అనే మాటలు వీళ్ళు అనే మాటలు పట్టించుకొని మైండ్ ప్రెషర్ అయిపోయి ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్లో మనం బతికేస్తూ ఉంటాం. ఇప్పుడు మన గోల్ ఇంపార్టెంట్, వాళ్ళ మాటలు ఇంపార్టెంట్ అని కాకుండా మన ప్రయత్నం మనం చేసుకుంటూ ఉంటే ఆ సిచ్యువేషన్లో వాళ్ళ మాటలు గుర్తుకొచ్చి మైండ్ మొత్తం డిస్టర్బెన్స్ అవుతుంది. మన సక్సెస్కు మూమెంట్ ఏంటంటే ప్రయత్నం, ప్రయత్నంకు మూమెంట్ ప్రశాంతత, దాని మూమెంటు నీ మైండ్ కరెక్ట్ ఆలోచనతో ఇదే సక్సెస్ ఇదే ప్రయత్నంలో వెళ్ళాలి అనే ఉద్దేశం నీ మైండ్ సెట్ చేసుకోవాలి. అవతల వాళ్ళ ఇవతల వాళ్ళ మాటలు పట్టించుకొని టైం వేస్ట్ చేయొద్దు అనేది నా ఉద్దేశం. సో ఓవరాల్గా అయితే ఇది క్లారిటీగా చెప్పదలుచుకుంటున్నాను. అలాంటి మాటల్ని మనం భరించుకుంటూ దిగమింగి సక్సెస్ విషయంలో గట్టి ప్రయత్నం చేసుకుంటూ వెళ్ళే దారిలో మళ్ళీ ఏదో ఒక అడ్డంకులు వస్తూ ఉంటాయి. మనం చేసే ప్రయత్నమే ఎంత దృఢంగా ఉండాలి అంటే గట్టితనంగా ముందుకు సాగిన వరకు మనం చేసే ప్రయత్నం అస్సలు ఆపద్దు అనేది నా ఉద్దేశం. ఇంకోటి, సక్సెస్ అయ్యే మూమెంట్లో చాలా ఇబ్బందులు వస్తాయి, పట్టించుకోవద్దు. అయినా వాళ్ళని పట్టించుకొని ఏం చేస్తావు నాకు అదే అర్థం కాదు. వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం ఏముంది? వాళ్ళ మాటలు పట్టించుకొని నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. నువ్వు బాధపడాల్సిన అవసరం ఏంటంటే నా ప్రయత్నం ఎక్కడ చెడిపోతుందో, ఎక్కడ డిస్టర్బెన్స్ అవుతుందో అనే విషయంలో నువ్వు ఇబ్బంది పడాలా, భయపడాలా. అంతేగాని వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు పట్టించుకొని బాధపడి భయపడాలా, అది కరెక్ట్ కాదు. అది ఎంతవరకు కూడా నిజం కాదు. నిజానికి నీ చేసే ప్రయత్నం దృఢంగా ఉంటే ఎవ్వడేం చేయలేడన్న. అసలు నీ మైండ్ సెట్, నీ ప్రయత్నం, నీ గోల్, ఈ మూడు ఆలోచనలు నీ టార్గెట్ మీద ఉంటే ఖచ్చితంగా ఏ మాటలు ఏం అర్థం కావు. మనకు మైండ్ డెడ్ అయిపోయేలాగా ఉండాలి. మన మూడే టార్గెట్, నా సక్సెస్ కొట్టాలి, సక్సెస్ నేను కొడతా, వాళ్ళకు చెప్పుతో కొట్టే రకంగా నా ఎదుగుదలను చూపిస్తా అనే పట్టుదల నీలో రగులుతేనే వాళ్ళు అనే మాటలకి అర్థం ఉంటుంది. అంటే వాళ్ళకి అర్థం అయిపోవాల. వాళ్ళు నిన్ను ఎంత చాటుగా అన్నారో, నువ్వు సక్సెస్ అయినప్పుడు నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, తిరిగి ఒక మాట అనాల్సిన అవసరం లేదు. వాళ్ళు వచ్చి ఏం బేటా, ఏం తమ్ముడు, ఏమన్నా అనుకుంటూ వస్తారు చూడు, అప్పుడు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా నేను చెప్తున్న వాళ్ళు కొట్టేసినావు, అర్థం చేసుకో. అదే నీ సక్సెస్ రేంజ్. ఇద్దరు మూసుకొని ఉంటారు వాళ్ళే. ఇది ఈ రకంగా ప్రయత్నం చేసుకుంటూ మనం సక్సెస్ అయ్యే మార్గాన్ని ఎంచుకోవాలి. అప్పుడు వాళ్ళకు నిజమైన దెబ్బ గట్టిగా తగులుతుంది. ఎన్ని సంవత్సరాలు మనల్ని అవమానించిన మాటలు వాళ్ళు అన్నారో అన్ని సంవత్సరాలు వాళ్ళు దెబ్బ తగులు దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంటుంది అన్న. అది ఆ రేంజ్లో నీ సక్సెస్ ఉంటే డెఫినెట్లీ you success అయిన తర్వాతనే నీ రేంజ్ చూపించు. అప్పుడు జీవితాంతం నువ్వు హ్యాపీ ఉంటావు. ఇతరులు నీకు వేలెత్తి ఒక మాట అన్న అనకుండా ఉండే రకంగా నీ లైఫ్ను నువ్వు మార్చుకునే రకంగా తయారు కావాలని చెప్పబోతున్నాను అన్న. అప్పుడు ఇతరులు సచ్చే వరకు నీకు రెస్పెక్ట్ ఇస్తూనే ఉంటారు. అది ఆ రకంగా ఉండాలి నీ సక్సెస్. అలా ప్రయత్నం చేయి గట్టిగా. బాయ్.